అందరికీ శుభోదయం అండి. Very warm good afternoon each one of you. ఈరోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు మా క్యాంపస్కి రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఒక గౌరవంగా భావించుకుంటున్నాం. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అనేది చాలా ట్రిక్కీ డిపార్ట్మెంట్ అండి. ఏది ఉన్నా లేకపోయినా కరెంట్ లేకపోతే మాత్రం అన్నీ గుర్తొస్తారు మనం. ఆ ఎంత బిజీగా ఉంటుందంటే రైట్ ఫ్రమ్ లైన్ మ్యాన్ దగ్గర నుంచి, ఛార్జ్ మ్యాన్ దగ్గర నుంచి, ఇంజనీర్ దగ్గర నుంచి, ఎస్ఈ సిఈ దాకా కూడా ప్రతిరోజు పొద్దున రాత్రి లేదు ఇరవై నాలుగు గంటలు కూడా బిజీగా ఉంటారు. అంత బిజీ షెడ్యూల్లో చికాకులు అనేది సర్వసాధారణం. మీకు తెలుసో లేదో, మీ డిపార్ట్మెంట్ ఫేస్ చేసినంత చికాకు ఏ డిపార్ట్మెంట్ భరించదు. ఎందుకంటే ఎందుకంటే ఇది మనం ఒక రోజు భోజనం లేకుండా ఉండగలం, ఒక గంట కరెంట్ లేకుండా ఉండగలం, ఒకసారి ఆలోచించండి. అంచేత ఏంటంటే ప్రజలందరూ మీ మీద డిపెండ్ అయ్యారు. అలాంటి మంచి ప్రజాసేవ చేస్తున్న డిపార్ట్మెంట్ మీకు మీకు మా గ్రౌండ్స్ ఇవ్వడం అనేది మా మా అదృష్టంగా భావిస్తున్నాం. తర్వాత రోజు రోజువారీ వర్కుల్లో మీరందరూ చాలా అలసిపోయి ఉంటారు. కరెక్ట్గా చెప్పాలంటే నిజంగా మీ మేనేజ్మెంట్ అందరూ సూర్యనారాయణమూర్తి గారి ఆధ్వర్యంలో ఇలాంటి ఈవెంట్స్ చేయడం అన్నది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే రోజువారీ కార్యక్రమాల్లో మీరు బిజీ అయిపోయి మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తో పాటు మా ప్రాబ్లమ్స్ కూడా మీ ప్రాబ్లమ్స్గా తీసుకుని ఈ వర్క్ చేయడంలో ఇలాంటి క్రీడలు ఏం చేస్తాయంటే కొద్దిగా మెంటల్ రిలీఫ్, జీవితంలో మనం ఏం కోల్పోతున్నాం అన్నది కూడా తెలుస్తుంది. నిజంగా ఇలాంటి క్రీడలు పెట్టడం అన్నది హర్షించదగ్గ విషయం అండి. I should appreciate all the management of A P Transco for doing wonderful job here. Anyway, ఈ యూనివర్సిటీ ఆదికవి నన్నయ యూనివర్సిటీకి వచ్చిన తర్వాతే నేను తెలుగులో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే మేము పెద్ద స్పీకర్స్ ఏం కాదు. For the last thirty two years as professor of electronics and communication engineering ఇంగ్లీష్లోనే పాఠాలు బోధిస్తాం. చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియమే. కానీ ఎందుకో ఈ ఈ యొక్క ల్యాండ్కి ఒక మహత్వం ఉందండి, ఆదికవి నన్నయ యూనివర్సిటీ. మీకు ఒక ఒక నిమిషం సంబంధం లేదు కానీ చెప్పాలనుకుంటున్నాను మీ అందరికీ. మన దేశంలో నాలుగు నగరాలు వెయ్యి వెయ్యి సంవత్సరాలు ఉన్న నగరాలు ఉన్నాయి. ఒకటి వారణాసి కాశీ, రెండోది మధురై, మూడు తంజావూరు, నాలుగు రాజమహేంద్రవరం.
దీనికి దీనికి శాసనాలు ఉన్నాయండి. నందలూరు శాసనం అని ఉంది, కావాలంటే ఆడిటోరియంలో ఉంది, ఎవరైనా కావాలంటే చూడొచ్చు. ఆ శాసనం ప్రకారం రాజరాజ నరేంద్రుడు వెయ్యి ఇరవై రెండో సంవత్సరం ఆగస్టు పదహారో తారీఖున ఫస్ట్ పట్టాభిషిక్తుడయ్యాడు ఇక్కడ. అంటే ఆయన పట్టాభిషిక్తుడయ్యి వెయ్యేళ్ళు అయింది మొన్న ఆగస్టుకి. మేము సహస్రాబ్ది కూడా చేసాం. ఆయన ఆయన ఆస్థానంలో నన్నయ్య భట్టారకుడు కవి. ఫస్ట్ టైం ఆయన సంస్కృతంలో ఉన్న తొంభై ఎనిమిది పర్వాలని రెండున్నర పర్వాలు తెలుగులోకి మహాభారతాన్ని రాశాడు. అందుకోసం ఆదికవి అయ్యాడు ఆయన. అప్పుడు దాకా తెలుగు చాలా చదవలేము, గ్రాంధిక భాష ఉండేది, మాట్లాడలేము. ఈయన ఫస్ట్ టైం బట్టి he made it colloquial అండి. అంటే సాధారణ మనుషులు కూడా అర్థమయ్యేలాగా రాసి రాయగలిగేలాగా చదవగలిగేలాగా తెలుగు లాంగ్వేజ్ని చేయడం మనందరికీ గర్వకారణం. అంచేత తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాను. తప్పులుంటాయి, మీరందరూ మమ్మల్ని పెద్ద హృదయంతో క్షమించేయాలంతే. మామూలు క్రీడలు ఎందుకంటే నిజంగా చెప్తున్నాను, వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదన్నా వర్క్ చేయాలంటే ముందు మనం మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండాలి. మెంటల్లీ స్ట్రాంగ్ ఉండాలి అంటే ఒక మార్గం ఏంటంటే క్రీడల ద్వారా సమ్ డైవర్షన్ ఉండాలి. ఓకే, దీనికి మనందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే విన్నర్ ఒకడే ఉంటారు, విన్నర్తో పాటు లూజర్స్ కూడా అందరూ విన్నర్స్. ఎందుకంటున్నానంటే ఇప్పుడే చెప్తున్నాను మీ సార్లకి, మనం ఎంతసేపు కూడా ఒక విజయాన్నే we always train ourselves for success, కానీ ఓటమిని తట్టుకోవడం అన్నది విజయం కన్నా పెద్దది. అంచేత అందరూ కూడా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో ఆడాలి, ఏ రాగద్వేషాలు లేకుండా చక్కగా మీరందరూ ఒక పండగలాగా చేయాలి. ఈ పండగకి మా నన్నయ్య యూనివర్సిటీ వేదిక కావడం గర్వకారణంగా ఉంది. ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ, ఎస్పెషల్లీ శ్రీరామూర్తి గారికి, వర్మ గారికి, అట్లానే శామ్యూల్ గారికి, అందరికీ, మా సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు ఇక్కడ, మన సన్యాస గారు అండి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మంచి అవకాశం, మీతో మాట్లాడడం అనేది ఆనందం నాకు. Thank you very much.